బద్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ కమిటీ నుంచి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి గారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో భాగంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీ పథకాలు అమలు చేస్తామని ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. దాంట్లో ఒకటైనటువంటి రాష్ట్రమంతా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం యూటర్న్ తీసుకొని రాష్ట్రమంతా ప్రయాణం చేసే విధంగా వీలు కాదని, ఏ జిల్లాలో ఉండే మహిళ ఆ జిల్లా వరకే ప్రయాణం చేసే విధంగా వీలు అవుతుందని శాసన మండలి సాక్షిగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు నిన్న తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పొరుగు రాష్ట్రాలైనటువంటి మన కర్ణాటక అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ ఉంది. ఎన్నికలలో ఇచ్చిన హామీని రాష్ట్రమంతా ఎక్కడ కూడా ఆధార్ కార్డు చూపించి రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణం చేసే విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. దేశంలో సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా, సంక్షేమ పథకాలు పెట్టాలన్నా అది ఒక కాంగ్రెస్ పార్టీకేనే సాధ్యం. ఉదాహరణకు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఇవన్నీ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయడంలో అప్పటి రా అప్పటి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన విధానాన్ని అనుసరిస్తూ రాష్ట్రమంతా మహిళలు ప్రయాణించే విధంగా హామీని అమలు చేయాలని మేము బద్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.